హాయ్ హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను. ఈరోజు నేను ఏమేం చేశానో చూపిస్తాను రండి. ఇదిగోండి, నేను ఈరోజు పప్పుచారు చేశాను. అందులో కొన్ని ములంకాడలు, బెండకాయ, టమాటీ అన్నీ వేసాను అనమాట. అది మా హస్బెండ్ కోసం, ఎందుకంటే నేనంటే రైస్ గట్రా తినను కదా. సో ఇదిగోండి దొండకాయ కూర అండ్ వేడి వేడి అన్నం, అంతే. నా ఫుడ్ మీకు చూపిస్తాను. మిల్లెట్స్ ఇడ్లీ, ఇంకా ఇది ఇడ్లీ వేయాలి, చట్నీ ఇడ్లీ ఈరోజు, అంతే. ఇదిగోండి అంతా పనంతా అయిపోయింది. కొన్ని గిన్నెలు ఉన్నాయి, అంతా అయిపోయిందండి. కొన్ని గిన్నెలు ఉన్నాయి. పాప ఏమో టీవీ చూస్తుంది, ఇంకేమో బిస్కెట్స్ తింటుంది అనమాట. సో అది నా డైలీ వ్లాగ్స్ చేయడం ఎంతమందికి ఇష్టమో నాకు కామెంట్ చేయండి ఈ వీడియోకి. మీకు డైలీ వ్లాగ్స్ నేను చేయడం ఇష్టమైతే నేను చేస్తాను, కంపల్సరీ చేసి పెడతాను అనమాట. మరి ఎలా ఉన్నా అది నాకు అంటే మీరు చూస్తాను, ఓకే అక్క పర్లేదు పెట్టండి అనేసి అంటే నేను కంపల్సరీ పెడతానన్నమాట. ఇంకొక విషయం ఏంటంటే, ఒక వెధవేమో పెట్టాడు, నువ్వు వాడి మీద ఏడుస్తావు కాబట్టే నీకు కిడ్నీ తీస్తారు ఒకటి అని. ఒరే వేస్ట్, ఆ వెధవ అనలేను, వెధవది అనలేను, ఎందుకంటే కాకినాడ కాజా కావాలా అనే ఐడియా అనమాట అది. సో నేనేమంటున్నానంటే, ఒరే వేస్ట్ నా కొడుక, ఫస్ట్ వెళ్ళి నా వీడియోస్ చూడు, నా కిడ్నీ తీయలేదురా, స్టోన్ తీశారు. నాకు చెప్తే చాలా నవ్వు వచ్చింది, కానీ ఆడి గట్టి కామెంట్ పెట్టారనమాట. సో అది ఇంకోటి ఈరోజు అంతేను, త్వర త్వరగా పని అంతా చేస్తాను, ఇంకేటి లేదు. ఇల్లు క్లీన్ చేస్తాను, బిచ్చన్లు గట్ట అన్నీ దులిపిస్తాను అనమాట. పాపకు స్నానం కూడా అయిపోయింది. ఇంకా నేను ఒక్కదాన్ని, నా స్నానం అయిపోతే అయిపోయినట్టాను పని అంతాను. కొంచెం ఇంకేం వర్క్ లేదు. ఇల్లు ఖాళీ చేయాలి అని చెప్పాం కదా, ఇల్లు దొరికిందనమాట. రేట్ మాత్రం ఎక్కువ, మీకు నేను చూపిస్తాను అదంతాను. ఇంకా వన్ మంత్ ఉంది. వాళ్ళకి కొంచెం కబ్బోర్డులు గట్ట చేయించండి అని చెప్పాం, సీలింగ్ కబ్బోర్డు గట్ట. నాకు నేను మేడ మీద ఇల్లే ఎక్కువగా ఇష్టపడతానండి, అలానే నాకు దొరికింది మేడ మీద ఇల్లేను. చూడాలి ఆ కబ్బోర్డ్స్ గట్ట చేసిన తర్వాత ఎలా ఉంటుంది. ఇల్లు అయితే మాత్రం చాలా అంటే చాలా పెద్దది. దానికి ఎంత ఇస్తున్నాము అదంతా అంటే అది అని నేను మీకు చెప్పను, కానీ ఎంత ఇస్తున్నాము ఏటి అదంతా నేను మీకు మళ్ళీ ఇంకొక వీడియోలో చేస్తా, కంపల్సరీ పెడతాను. ఇంకేంటి విశేషాలు? నాకు లైవ్ చేయాలి అని ఉంది, చేద్దామా వద్దా అని చూస్తున్నాను, చూద్దాం.
నేను ఒక వీడియో చేశాను కదండి పాఠశాల వేస్ట్ దానికోసం, అది అందులోనేమో నాకు ఒక మొండే అంటాను నేను నిజంగా. దాన్ని నేను ఐడి మొత్తం అంతా ఇక్కడ దాని ఐడి కానీ మొత్తం దాని అది పెట్టిన కామెంట్స్ కానీ అన్నీ నేను ఇక్కడ చూపిస్తానండి. అది ఊరుకున్న దాన్ని ఊరికే రెచ్చగొడుతుంది. నేను అసలు వీడియోస్ దాని మీద ఆ పాఠశాల దొంగ ముండ మీదేమో వీడియోస్ తీయడం ఆపేసాను కదా, ఇప్పుడేమో ఇది మళ్ళీ ఏమి కామైపోయావు, ఏమి ఏదో పీకుతారన్నావి, ఏం పీకలేదు వస్తాయి అని పిలుస్తుంది అనమాట. నేను మొత్తం మీకు ఇక్కడ ఐడి పెడతాను చూడండి. దాన్ని ఊరికే రెచ్చగొడుతుంది, ఊరికే రెచ్చగొడుతుంది. సైలెంట్గా ఊరుకున్నాను అసలు దానికోసం నాకు ఎందుకులే, ఆ పాపని తిట్టిందనేసి నేను అన్నాను తప్ప నాకు అది ఎలా పోయినా అది అగారో బొగారోలోకి అక్కడ ఎవడికి ఎవరి దగ్గరికి వెళ్ళినా నేను పెద్దగా ఇది చేయలేదు. ఎందుకంటే నేను చూసేదాన్ని ఫస్ట్లోనే ఫస్ట్లో బాగుంటుంది, దాని తర్వాత ఓవర్ యాక్షన్ చేసేది అనమాట. అందుకనేసి నేను దానికోసం వీడియో తీయట్లేదు అనమాట. ఇది వాళ్ళు వేస్ట్ నా కూతురు లావనే దొంగ ముండా, నీకు ఎటు డబ్బులు ఇచ్చిందా, అది డబ్బులు ఇచ్చేసి నీకు కామెంట్ చేయమని చెప్పిందా, అదేంటి చేస్తుంది తెలుసండి. అది అంటే నీకు ఒక ఫేమస్ యూట్యూబర్ ఉన్నారు కదా, అంటే నేను నేను చెప్పట్లేదు, అదే ఆవిడే నీకు ఆ అక్కే నీకు చాలా కరెక్ట్. ఎందుకంటే చండాలమైన బూతులు తిడుతుంది, నీ తల ఎక్కడ పెట్టుకోవాలో కూడా నీకు అర్థం అవ్వదు, నీ మొహం ఎక్కడ పెట్టుకోవాలో కూడా నీకు అర్థం కాదు, అంత దరిద్రమైన బూతులు తిడుతుంది. నేను ఊరికనే ఆవిడ పాపకు అన్నది అసలు పిల్లలకి అలా అనకూడదు అనేసి నేనేమో వీడియో చేశాను దాని మీద. ఇదేమో ఎవరితో దీనికి డబ్బులు ఇచ్చినట్టుంది ఆ ముండ, అందుకనేసి ఈ ముండేమో అలా రెచ్చిపోతుంది అనమాట. అది దాని దీంట్లో కూడా పెట్టింది, అక్క నేను నీ కోసం వీడియో తీసిన వాళ్ళందరికీ బాగా గట్టిగా ఇచ్చేసాను నేను అనేసి. వేస్ట్ నా కూతుర్లందరూ ఇలాగ వేస్ట్గా పని పాటు ఉండదు చూడండి, అందుకే అలా కామెంట్ వచ్చి పెడుతుంటారనమాట. మళ్ళీ దాని ఐడి ఏంటనుకున్నారు, కాకినాడ కాజా కావాలా నీకు, కాజా ఎక్కడ పెడతారో అక్కడ పెడతారు జనాలు. ఏంటి నువ్వేం కంగారు పడకు, ఎందుకులే ఎందుకులే అని వదిలేస్తే అనవసరంగా మళ్ళీ ఈరోజు నువ్వు నాకు కామెంట్ చేసావు చూడు, అది నువ్వు చేసిన పెద్ద పొరపాటు. నీది ఎక్కడెక్కడ పెడతానో నీకు కరెక్ట్గా ఉంటుంది చూడు. ఎందుకంటే ఊరికినే నన్ను నా జోలికి వస్తున్నావు కదా, నీకు కరెక్ట్గా నీకు నేను పెడతాను. దానికి దాన్ని అది ఒక్కసారి కుక్కలా వాగింది ఊరుకుండిపోయింది. కానీ నువ్వు అలా అస్తమానం వచ్చి కానీ ఎవరినైనా కెలికావనుకో ఏంటి తర్వాత నీకుంటుంది మంచి డోసు. ఊరికినే ఎవరిని కెలక్కు. ఆ దొంగ ముండ అలాగ అన్నది కాబట్టి మేము అందరం కలిసి తిట్టాం. ఎందుకు ఒక ఆడపిల్లని ఒక చిన్న పిల్లని అది ఒక అంటే ఏమంటారు అంటే బాగాలేదు తనకి, నార్మల్గా ఉండే పాప కాదు, అలాంటి పాపను అన్నది అనేసి మేము తిట్టాము. ఏం అది నీకు మంచి అనిపిస్తుందా? నువ్వు అసలు పుట్టుకు పుట్టేవే దొంగముండా, నువ్వు మనిషి పుట్టుకు పుట్టావా? నీకు కూడా పిల్లలు ఉండుంటారు కదా, ఒక పిల్లలు లేకపోయినా కూడా నీకు పెళ్ళైన తర్వాతనే పిల్లలు పుడతారు కదా, నీ పిల్లలకి ఎవరైనా అలా తిడితే ఎలా ఉంటుంది? సిగ్గులేదు కనీసం పిల్లల కోసం అన్నారు అనేసి స్టాండ్ తీసుకోకుండా ఇంకేమో దానికి సపోర్ట్ చేయడానికి వస్తున్నావా? అప్పటికి అది కామెంట్ చేస్తే చాలామంది ఏమో ఇంక దానికి సపోర్ట్ చేస్తున్నావా అనేసి చాలామంది తనకి రిప్లై ఇచ్చారండి, నేను చూశాను. అలాంటి వేస్ట్ గత్తి ఊరికి నేను నా మటుకు నేను ఊరుకున్నాను, ఏదో దానికోసం అది అనింది రెండు వీడియోలు చేస్తాను, తిట్టింది దానికోసం ఒక వీడియో చేశాను, ఆ పాపకి ఎందుకు తిట్టావని అదొక వీడియో చేశాను అంతే తప్ప ఇది వచ్చి రెచ్చగొడుతూనే ఉంది రెచ్చగొడుతూనే ఉంది. అవునండి, నీకు డబ్బులు ఏమైనా ఇచ్చింది? అది ఇచ్చి ఉంటుందిలే, లేకపోతే నీకు ఇంకేదైనా ఆశ చూపించి ఉంటుందేమో, అందుకనేసి అలా దానికోసం అనేసి సొల్లు కార్చుకొని మరి దానికోసం అని సపోర్ట్ చేస్తున్నావు కదా, అయ్యి ఉండొచ్చు, నీకు డబ్బులైనా ఇవ్వ ఇచ్చి ఉండొచ్చు. వేస్ట్ నిజంగా ఒలే వేస్ట్ దానా, ఎందుకే ఒకే ఒకే ఐడిలోంచి పెడుతుంది అనేసి అంటే ఏంటి అదే ఆ వేస్ట్ పెడుతుందేమో, ఒకే ఐడిలోంచి పెడుతుంది. చూడండి మీకు అన్నీ నేను ఇక్కడ పెట్టాను, దాన్ని స్క్రీన్ షాట్ని అంతా తీసి ఒకే ఐడిలోంచి పెడుతుంది. కాకినాడ కాజా కావాలనే ఐడి అది నేను చూశాను. ఏంటి దా వన్ ఇయర్ నుంచి అది పెట్టున్నది అనమాట. దాని ముఖానికి దాని దాంట్లో వీడియో లేదే వేయట్లేదు, ఒక రెండు మూడు వీడియోలు పెట్టింది వేస్ట్ ముఖంది. ఏంటి ఇదేమో వచ్చి మా అందరికీ చెప్తుంది అనమాట, ఆ దా అక్కకి ఎందుకంటే అనేసి, ఆ అక్కకంటే దీనికేమో రోగం వస్తుందంట, వాళ్ళ అక్క వీళ్ళ అమ్మ వీళ్ళ అమ్మకి కన్నది వీళ్ళ అమ్మకి అన్నది కదా అక్కని, అందుకనేసి ఆ ముండకి రోగం వస్తుందంట, అందుకే ఈ ముండ సస్తుంది. పోనీ నేను ఆ రోజు చేశాను, నువ్వు పెట్టావు, మళ్ళీ ఎందుకు నేను ఊరుకుందాన్ని నువ్వు ఊరికే రెచ్చగొడుతున్నావు ముండ చెప్పు. నువ్వు ఇప్పిస్తానన్నావు కదా ఒక వెయ్యి మంది సబ్స్క్రైబర్స్ని, ఇంకేమో ఎంత ఎన్నో అదేంటది వ్యూస్ని ఇప్పిస్తానన్నావు కదా, ఇప్పించు చెప్పావు కదా ముండా ఇప్పిస్తాననేసి దొంగ బేవర్సి. నిన్న స్టంట్ తీయించుకోవడానికి వెళ్ళాను కదా, అందరూ ముందు మీ హెల్త్ జాగ్రత్త, తర్వాత వీడియోస్, మీ హెల్త్ జాగ్రత్త, మీ హెల్త్ జాగ్రత్త అని చెప్తున్నారు. నా హెల్త్ బాగానే ఉన్నదండి. ఎందుకంటే <clears throat> నేను ఎలాంటి ఒక పర్సన్ అంటే, నేను నా హెల్త్ బాగోలేకపోయినా నేను బెడ్ మీద పడుకొని అంటే మా ఎక్కువ అంటే నా వల్ల కాదు అంటే మాత్రం అది ఇంక అలానే అలా పడుకొని ఉంటాను తప్ప, నేను ఎలాంటి మనిషిని అంటే లెగిసిపోవాలి, నా పని నేను చేసుకోవాలి. మీరు ఎలా అంటారా, ఐసీయూ నుంచి నాకు రూమ్కి షిఫ్ట్ చేసేటప్పటికి నేనేమో లేదు నాకు అంటే యూరిన్ పైప్ పెడతారు కదా తీసేయండి, నాకు నేను నడిచిస్తాను పర్వాలేదు అనేసి అన్నాను అనమాట. అప్పుడేమో బెడ్ మీద నుంచి లెగిసి నేను ఇంకా నించున్నప్పటికి కళ్ళు ఇలాగలా తిరగలేదు, గిరగిరగిరమని తిరిగిపోయి కళ్ళు. అయినా కూడా నేను వాళ్ళు ఏమన్నారంటే లేదు అలా వెళ్ళలేరు, మళ్ళీ ఎక్కడైనా పడిపోతారు అనేసి అంటే స్ట్రెచ్చర్ మీద తీసుకొని వెళ్ళారు. నాకు రూమ్లోని హాస్పిటల్లోని రూమ్లో వేసిన తర్వాత నేను బెడ్ మీద పడుకున్నాను. పడుకున్న తర్వాత నాకు వామిట్ వస్తుంది అనేసి నా మట్టుకు నేనే లేచి మెల్లిగా, అప్పటికి కళ్ళు తిరుగుతున్నాయి. ఎందుకంటే మనకి అనెస్థీషియా ఇంకా స్టె స్టెరాయిడ్స్ ఇవన్నీ డోస్ ఎక్కువ ఇచ్చారు కదా, సో దానివల్ల నేను లెగిసి నించుంటే కళ్ళు తిరుగుతున్నాయి అన్నమాట. అయితే ఫుల్గా తిరిగేసింది. అయినా కూడా నేను లేదు వెళ్ళి నేనే నా మట్టుకు నేనే చేసుకోవాలి. నాకు అలా పడుకోవడం అంటే అస్సలు అంటే అస్సలు ఇష్టం ఉండదండి. ఎందుకంటే ఒక సిస్టర్ వీడియో కూడా పెట్టింది, తనకి సిక్స్ ఎంఎం స్టోన్ ఉంది అక్క, స్టోన్ ఉంది కదా మీరు ఆపరేషన్ ఎలాగైంది ఏంటి అదంతా నాకు ఒక వీడియో చేసి పెట్టండి అనేసి. కంపల్సరీ నేను వీడియో చేసి పెడతాను. అయినా సిక్స్ ఎంఎం ఉంటే అది స్టోన్ మెడిసిన్తో కరిగిపోతుంది. ఎయిట్ ఎంఎం లోపల ఎంత ఉన్నా కరుగుతుంది. ఎయిట్ ఎంఎం దాటి ఉంటే మాత్రం అది కరిగే ఛాన్సెస్ చాలా అంటే చాలా తక్కువ. అది నేను మీకు ఒక వీడియో చేసి పెడతాను.